నమస్తే వ్యూయర్స్, నేను Sahasra. Welcome back to our channel. So ఎన్నికల తర్వాత రీసెంట్గా ఎలక్షన్ కమిషన్ ఎస్పీలను మార్చడం జరిగింది, తిరుపతి, పల్నాడు, అనంతపురం. మరి కొత్తగా వచ్చినటువంటి ఈ ఎస్పీల గురించి అసలు ఏ విధంగా ఉంది, అసలు ఎందుకు మార్చాల్సి వచ్చింది, కొత్త వాళ్ళని ఎందుకు అపాయింట్మెంట్ చేయాల్సి వచ్చింది ఈసీ అన్న అంశాల మీద ఏపీకి సంబంధించిన ఒక యువకుడు మన దగ్గర ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
ఈసీ ఎందుకు కొత్త వాళ్ళని నియమించింది, ఈ కొత్త వాళ్ళని వీళ్ళని నియమించడానికి కారణాలు ఏంటి, అసలు వాళ్ళు ఎవరు?
ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఈరోజు ముగ్గురు ఎస్పీలను మార్చిందని యాక్చువల్ రీసెంట్గా సస్పెండ్ చేయడం జరిగింది ముగ్గురు ఎస్పీలని, ఈ పల్నాడుకు సంబంధించి, అదేవిధంగా అనంతపురం, తిరుపతికి సంబంధించి. ఎందుకంటే గతంలో చూస్తే కొంచెం సమస్యాత్మక ప్రాంతాలైన ఈ ప్రాంతాలని ఎలక్షన్ కమిషన్ ప్రతిష్టాత్మకంగా తీసుకొని హండ్రెడ్ పర్సెంట్ వెబ్కాస్టింగ్తో ఎలక్షన్ చేయడం జరిగింది. దాంట్లో ఏమైందో తెలుసా అండి, వైఎస్ఆర్సీపీ పార్టీ కొంతమంది తొత్తులుగా వ్యవహరిస్తున్నారని మార్చడం జరిగింది. మార్చిన వాళ్ళు కూడా ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ప్రలోభపెట్టి అధికారులని ఈ విధంగా ఏవైతే ఎన్నికల్లో శాంతి భద్రతలు దెబ్బతీసే విధంగా చేయడం జరిగింది. ఇదన్నీ ఎలక్షన్ కమిషన్ సున్నితంగా గమనించి వీళ్ళు ఎంత చేసినా కానీ మారటం లేదు అని చెప్పి వీళ్ళని సస్పెండ్ చేసి ఇప్పుడు కొత్తగా వేయడం జరిగింది. ఎందుకంటే ఎలక్షన్ రోజు చూస్తే మీరు రాష్ట్రం మీద దమనకాండ జరిపించారు పల్నాడు ప్రాంతంలో ఈ వైసీపీ నాయకులు. ఎవడైతే చెప్తున్నారో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇలాంటి వ్యక్తులు ఈరోజు రౌడీజం గూండాయిజం చేస్తూ, అదేవిధంగా తిరుపతికి సంబంధించి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఈ విధంగా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా తాడిపత్రిలో పెద్దారెడ్డి, ఈ విధంగా వైసీపీకి సంబంధించిన కొంతమంది నాయకులు దాడులు చేస్తూ ఉంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా క్లారిటీగా చెప్పింది, వీళ్ళు దాడులు చేస్తున్నారు, ఈ విధంగా వీళ్ళకి తొత్తులుగా వ్యవహరిస్తున్నారని చెప్పి వాళ్ళందరినీ సస్పెండ్, ఈ సిఐల్ని ఎవరైతే ఎస్ఐల్ని వీళ్ళందరినీ సస్పెండ్ చేయడం జరిగింది. అప్పటికీ మార్పు ఉంటుంది, జిల్లా ఎస్పీలను చేయడం జరిగింది. ఇప్పుడు కొత్తగా ఏంటంటే కొత్త మంది కొత్తగా ముగ్గురిని ఎస్పీలను చేయడం. దీంట్లో వచ్చి మెయిన్గా పల్నాడుకి మల్లికా గర్గ్ గారిని, అదేవిధంగా అనంతపురంకి సంబంధించి గౌతమి సాయి గారిని, తిరుపతికి సంబంధించి వి హర్షవర్ధన్ రాజు గారిని వీళ్ళని అపాయింట్ చేయడం జరిగింది. వీళ్ళని అపాయింట్ చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే ఎలక్షన్ కౌంటింగ్ రోజు ఈ పది రోజులు ఏవైతే ఉన్నాయో వీళ్ళు నిష్పక్షపాతంగా అక్కడ సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ ఉంది కదా, దాన్ని గౌరవిస్తూ అదేవిధంగా అక్కడ శాంతి భద్రతలను కాపాడాలని వీళ్ళని అపాయింట్ చేయడం జరిగింది. మల్లికా గార్గ్ గారు ఈరోజు అపాయింట్ అయిన వెంటనే సీరియస్ వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. పల్నాడులో ఎవడన్నా రౌడీజం చేస్తే తోలు తీస్తా అని చెప్పి చెప్పడం జరిగింది మల్లికా గర్గ్ గారు. ఏ విధంగా అంటే పల్నాడు రౌడీలకు అందరికీ ఒకే హెచ్చరిక చేశారు వైసీపీ నాయకులకి ముఖ్యంగా, మీరు ఈ విధంగా చేస్తే నేను ఉంటాను, మీకు చుక్కలు చూపిస్తానని మల్లికా గర్గ్ గారు సీరియస్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది.
మల్లిక గర్గ గారిది బ్యాక్గ్రౌండ్ మీకు ఏమైనా ఐడియా ఉందండి?
ఆమెను ఈరోజు అపాయింట్ చేయడం జరిగిందండి. ఆమె టూ థౌజండ్ ఫిఫ్టీన్ బ్యాచ్ అండి. ఆమె రీసెంట్గా కూడా చాలా సందర్భాల్లో రౌడీల్ని గూండాలని ఎక్కడికక్కడ అణిచివేయడం జరిగింది. మల్లికా గర్గ్ గారు ఈరోజు పల్నాడు లాంటి ఏంటంటే సమస్యాత్మకమైన ప్రాంతంలో ఆమె ఎస్పీగా చర్యలు చేపట్టడం అనేది ఖచ్చితంగా రేపు అక్కడ పల్నాడులో ఈ గూండాయిజం రౌడీజాన్ని అణిచివేస్తారని భావిస్తున్నాం. కౌంటింగ్ ప్రశాంతంగా జరుగుతుందని భావిస్తున్నాం. అదేవిధంగా గౌతమి సాయి గారు కావచ్చు, హర్షవర్ధన్ రాజు గారు కావచ్చు, వీళ్ళు కూడా నాకు గౌతమి సాయి గారు, అదేవిధంగా తిరుపతి హర్షవర్ధన్ రాజు గారు కూడా పర్ఫెక్ట్గా వాళ్ళ రెస్పాన్సిబిలిటీ నిర్వర్తిస్తారు.
అనంతపురం అనంతపురం
అదేవిధంగా ఆ రోజు ఎలక్షన్ కౌంటింగ్ రోజు ప్రశాంతంగా జరుగుతుందని భావిస్తూ ఉన్నాం. ఈరోజు ఎవరైతే ఎగిసిగిసి పడుతున్నారో ఆ రౌడీల్ని వీళ్ళు అణిచివేసి ఈ section one forty four section సక్రమంగా జరిగే విధంగా చూసుకోవాలి.
ఈ కర్ఫ్యూ ఇంకా పంతొమ్మిది వరకు ఉంది కదా.
అవునండి, ఎందుకంటే ఈ వైసీపీ నాయకుల వల్లే అది పెట్టడం కారణం.
సో హర్షవర్ధన్ గారు ఎక్కడ? తను తిరుపతి కదా, ఎట్లా ఉంటుంది అనిపిస్తుంది మరి?
తిరుపతి అండి. ఎందుకంటే తిరుపతి లాంటి ప్రాంతంలో అయితే ప్రధానంగా ఈయన ఎవరైతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఇలాంటి వాళ్ళు చూసాం, చెవిరెడ్డి పులివర్తి నాని గారి పైన దాడి చేపించి ఈ విధంగా చేస్తూ ఉన్నారు. ఇలాంటి వాళ్ళని అణిచివేయాలంటే ఇలాంటి కొత్త అధికారులు వచ్చి ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటే ఖచ్చితంగా వాళ్ళు అణిచివేయబడతారని భావిస్తూ ఉన్నాం.
సో మరి మిగిలింది అనంతపురం నుంచి ఉన్నటువంటి తను ఎవరండి?
గౌతమి సాయి గారు ఆమె ఏంటంటే ప్రధానంగా అనంతపురం జిల్లాలో ఆ మహిళని గౌతమి సాయి గారు ఏంటంటే అండి ప్రధానంగా అనంతపురం జిల్లాకి ఎస్పీ గారు.
తను కూడా మహిళనే. ఓకే
ఏంటంటే అనంతపురంలో ప్రధానంగా తాడిపత్రి రీజన్లో పెద్దారెడ్డి గారు చాలా గుండాయిజం చేయడం జరిగింది. అక్కడ పోలింగ్ కూడా చాలా సమస్యాత్మకంగా జరిగింది ఈ విధంగా. అందుకనే ఏమంటే అక్కడ డిఎస్పి చైతన్య యొక్క అండదండలతో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలపైన దాడులు చేయడం జరిగింది. అందుకని చెప్పి ఎలక్షన్ కమిషన్ సీరియస్ తీసుకుని ఎస్పీని మార్చేసి అక్కడ ఇప్పుడు ఎవరైతే మన ఉన్నారో ఆమెని అపాయింట్ చేయడం జరిగింది. ఈమెను అపాయింట్ చేసి ఈమె ద్వారా శాంతి భద్రతలు నెలకొల్పాలని చూస్తూ ఉన్నాం.
ఓకే.
రేపు కౌంటింగ్ రోజు ఎలాంటి గొడవలు జరగకుండా వీళ్ళు చూసుకుంటారని భావిస్తూ ఉన్నాం.
ఎన్నికల తర్వాత నేను గొడవలు అయినాయి అంటే కౌంటింగ్ తర్వాత ఎన్నో గొడవలు జరగవచ్చు కదా.
అంటే అందుకే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏమని చెప్పింది, ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా రెండు వారాలు ఆంధ్రప్రదేశ్లో ఈ విధంగా సెంట్రల్ బలగాలు ఉంటాయి. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ కంట్రోల్లోకి వచ్చే వరకు వైసీపీ నాయకులు వాళ్ళ ఓటమి తాలూకా భయంతో ఖచ్చితంగా శాంతి భద్రతలు దెబ్బతీసే విధంగా చేస్తారని చెప్పి చెప్పడం జరిగింది. అందుకని చెప్పి ఎలక్షన్ కమిషన్ సీరియస్గా తీసుకొని ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ద్వారా ఈ కర్ఫ్యూని ఎక్స్టెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా కౌంటింగ్ రోజు ఎలాంటి జరగకుండా కేంద్ర బలగాలన్నింటినీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దింపడం జరిగింది. దీంతో మంచిగా జరుగుతుందని నేను భావిస్తున్నాను. కౌంటింగ్ అంతా ప్రశాంతంగా జరుగుతుందని భావిస్తూ ఉన్నాను. ఈ వైసీపీ నాయకులు ఓటమి తాలూకు ఎంతకైనా దిగజారుతారు. రేపు వాళ్ళని ఎదుర్కోవాలంటే ఖచ్చితంగా కేంద్ర బలగాలు అవసరం ఉంది. ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ దీన్ని దృష్టిలో పెట్టుకుని కేంద్ర బలగాలను పంపించి రాష్ట్రంలో ప్రశాంతంగా కౌంటింగ్ జరగాలని కోరుకుంటున్నాను.
రైట్ అండి. సో నిజంగా తను చెప్పినట్టుగా ఎన్నికల తర్వాతనే ఇంత గందరగోళం, ఇంత ఉద్రిక్తత పరిస్థితి నెలకొందంటే కౌంటింగ్ టైంలో, ఎన్నికల కౌంటింగ్ టైంలో ఇంకెలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా కేంద్ర బలగాలు అనేది ఇక్కడికి రావడం చాలా అత్యవసరం. అందులో భాగంగానే ఇప్పుడు కొత్తగా నియమించబడినటువంటి వీళ్ళందరూ కూడా ఎస్పీలు, ముఖ్యంగా మహిళా ఎస్పీలే నియమించబడ్డారు. సో వీళ్ళు ఖచ్చితంగా వీటికి శాంతి భద్రతల పరంగా అందరినీ కూడా చక్కగా చూసుకుంటూ ఎన్నికలు అవన్నీ కూడా సరిగ్గా చేస్తారనేసి ఆశిద్దాం. Thank you.